నెల్లూరు జిల్లాలో బోగోలు మండలం కొండబిట్రగుంటలో 5.38 కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఆలయానికి విచ్చేసిన మంత్రి ఆనం రామనారాయణరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక కావలి శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి, ఆలయ అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు మంగళ వాయిద్యాలతో ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణలు చేసి అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. మంత్రి ఆనం దాతల సహకారం ఇప్పటికే 20 కోట్లతో పలు పనులు కొనసాగిస్తున్నామన్నారు.
బోగోకోట క్షేత్రం ప్రసన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుని ఇక్కడ అభివృద్ధిలో భాగం కావడానికి ఒక అవకాశం భగవంతుడే నాకు ప్రసాదించాడని, ఆ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి సోదరుడు స్థానిక శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారితో కలిసి ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక అదృష్టం, భగవంతుని యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం. ఒక విషయం మాత్రం చెప్పాలి, ఇక్కడ ప్రతి దగ్గర అనేక రకాల ఆలయాలు, అనేక రకాల దైవాలు, అనేక మంది విశ్వాసాలతో కూడుకున్నటువంటి అనేక క్షేత్రాలు ఇవాళ ఈ దేశంలో ఉన్నాయి. అందుకని భారతదేశం పుణ్యభూమి అని అంటారు. అటువంటి పుణ్యభూమిలో జన్మించిన మనం ఈరోజు ప్రసన్న వెంకట అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను కూడా గతంలో 1-2 సార్లు ఈ గ్రామానికి వచ్చాను, కానీ పైన ఆలయం చూసినటువంటి నాకు గుర్తు లేదు. మాకు మా కుటుంబానికి
అమరావతికి 30,000 కోట్ల రూపాయల రుణం తీసుకునే అవకాశం ఉంది. కానీ రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో మెడికల్ కాలేజీలకు 5,000 కోట్లు పెట్టి పని పూర్తి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం చాలా బాధాకరమన్నారు. అనకాపల్లి జిల్లా చోడవరంలో మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఇక మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంపై డిమాండ్ చేశారు.
ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, నూతనంగా నిర్మాణం అవుతున్నటువంటి 10 మెడికల్ కాలేజీలు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించి పూర్తి చేసి ఉన్నటువంటి మరో 7 మెడికల్ కాలేజీలు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తన 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకురావడం అనేటువంటిది ఒక చరిత్ర. అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసేటువంటి దానికి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కలిసి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని, అన్ని ప్రజా సంఘాలని, అన్నింటినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని తీసుకుంది. అందులో భాగంగానే ఈరోజు సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని గడిచినటువంటి 20 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు చోడవరం పట్టణంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామాల్లో కూడా
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. డిజిటల్ లేబొరేటరీ టీడీపీ కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఇక వైసీపీ పార్టీ నుంచి 100 మందికి పైగా మహిళలు టీడీపీలో చేరారు. ఈ భారీ చేరికతో వైసీపీ శ్రేణుల్లో అయోమయం నెలకొంది. ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ మహిళల పక్షపాత పాలన అంటే అది చంద్రబాబు నాయుడు మొదలుపెట్టారు. డ్వాక్రా పథకాల నుంచి స్థానిక సంస్థల రిజర్వేషన్ల వరకు ఇళ్లు, పట్టాలు, అలాగే మహిళల పేర్లపైన ఇచ్చింది ఆయన పాలనలోనే జరిగాయన్నారు ఆయన.
అగ్నిచరాష్టం ధారయతాంద్రో అయముహూర్తస్సు ముహూర్తాస్తు నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. రాజా వరుణారుణ్ దేవాబృహస్పతిః ధ్రువంతేంద్రస్సాగ్నిచరాష్టం ధారయతాంద్రో అయముహూర్త.
పాటు ఎవ్రీడే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మాడుగుల ఆఫీసుల పని మీద, బ్యాంకు పని మీద, ఏ పని మీద వచ్చినా తప్పనిసరిగా దాంట్లో అటెండెన్స్ చేస్తూ పార్టీ అభివృద్ధికి.
సభ్యులాగా మీ కష్టకాలంలో మేము చూసుకుంటాం. రేపు అధికారపూర్వక లేదా నామినేషన్లో కానీ మీలో యాక్టివ్ ఉన్న లీడర్స్ కానీ మీకు ఏ సమస్య వచ్చినా లక్ష్మణ్ గారు ఎప్పుడూ ఉంటారు, బ్రహ్మాండం చేస్తున్నారు. ఆయన కలవండి, వారు నాకు ఫోన్ కానీ మెసేజ్ చేస్తారు. వెంటనే ఆఫీస్ చెప్పి మళ్ళీ రిప్లై మళ్ళీ మీకు వస్తుంది. అంచేత దేవుడు మీకు ఏ సమస్య ఉన్నా ఈ కార్యాలయానికి రండి. లక్ష్మణ్.
కొంచెం సైడ్ నాయుడు, కొంచెం కొంచెం.